ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంలో సామాన్యులకు మరో షాక్. రేపటి నుండి వీటి ధర భారీగా అయితే పెరుగుదల అయితే రాబోతుంది. దానికి సంబంధించి వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలు చూస్తే అమాంతం పెరిగిన ధరలు 6,000 నుంచి 7,000 వరకు, నెల రోజుల్లోనే 800 నుంచి 1000 రూపాయలు అయితే పెరుగుదల. ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి ప్రజలు ధరలను అదుపు చేయాలని ప్రభుత్వానికి అయితే వేడుకోలు. విషయం చూస్తే బియ్యం ధరలు పేద మధ్యతరగతి ప్రజలకు పట్టపగలే చొక్కలు చూపిస్తున్నాయి. 2-3 నెలల క్రితం వరకు మామూలుగానే ఉన్న ధరలు అమాంతం పెరగడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దొడ్డు బియ్యం తినలేక, సన్న బియ్యం కొనలేక పూటపస్తులుండే పరిస్థితి దాపురించింది. గతంలో క్వింటాల్ సన్న బియ్యానికి 4,000 నుంచి 4,500 ఉండగా ప్రస్తుతం అది 6,000 నుంచి 7,000 వరకు కూడా ఉండి పెరగడం జరిగింది. సామాన్యులు అయితే కొనలేకపోతున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి బియ్యం ధరలను అదుపులో చేసి సామాన్యులకు అందుబాటులోకి తేవాలని అయితే కోరుతూ ఉన్నారు. 3 నెలల క్రితం వరకు నార్మల్గా ఉన్న బియ్యం ధరలు ఒక్కసారిగా పెరగడంతో పేద ప్రజలకు ఎంతో ఇబ్బందిగా మారింది. ఏకంగా క్వింటాల్కి 8 నుంచి 1000 రూపాయల వరకు పెరగడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. విజయ మసూరి కొత్త బియ్యానికి క్వింటాలకు 4,500 నుంచి 4,800 వరకు, పాత బియ్యానికి 5,800 నుంచి 6,200 వరకు, అలాగే ఆర్ఎన్ఆర్ బియ్యానికి కొత్త వాటికి 5,200 నుంచి 5,500 వరకు ఉండగా పాత బియ్యానికి 6,800 వరకు కూడా పెరిగింది. ఇక అంటే ఆల్మోస్ట్గా సుమారు 2 నుంచి 3 వేల వరకు కూడా ధర అయితే పెరిగిందంటున్నారు. దీంతో పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పేద కుటుంబాలు అయితే సన్న బియ్యం తినే అవకాశం లేకుండా పోతుంది. ప్రభుత్వం బియ్యం ధరలను అదుపులో చేయలేకపోతే పేదలు 3 పూటల భోజనం చేసే అవకాశం కూడా ఉండదని అయితే చెబుతూ ఉన్నారు.